ఎక్కడ? అవన్నీ పరమాత్మ చెయ్యగలడు. అంటే పరమాత్మ అవతారములన్నీ కూడా ఇచ్ఛాగృహీత అభిమత ఉరుదేహ, ఆయన కోరుకుంటే తగిన రూపాన్ని తాను ధరిస్తాడు. అంతే తప్ప నమాంస మేధోస్తి సంభవ వాయుపురాణం చెప్తుంది. ఈ మానవులందరికీ శరీరం అంతా ఏవో ఎనిమిది తత్వముల చేత శరీరం ఏర్పడుతుంది. కానీ స్వామి అవతారం ఎత్తితే ఈ తత్వములు కాదు. అంచేతనే కృష్ణ అవతారంలో అవతారం చాలించినప్పుడు కృష్ణుడు ఎక్కడ పడి ఉన్నాడా అని వెతుక్కోవడానికి వెళ్ళారు జనాలంతా. కృష్ణుణ్ణి తాకిన బాణం అక్కడుంది తప్ప కృష్ణుని శరీరము కనిపించలేదు. అది పాంచభౌతిక శరీరము కాదు, పంచ ఉపనిషన్మయ శరీరం అది. అలాగే రామచంద్రస్వామి వీళ్ళందరూ కూడా సరయూ నదిలో ప్రవేశించారు. సరయూ నదిలో ప్రవేశించగానే శరీరం వదిలిపోయింది, దివ్యదేహం ధరించి వెళ్ళారు. సరయూ నదిలో గజ ఈతగాళ్ళు దూకి వెతికారు, దొరుకుతుందేమో వాళ్ళ వాళ్ళవని. ఎవళ్ళు లేరక్కడ. ఎంచేత అది మానవ శరీరం అయితే దొరుకుతుంది, అది పాంచభౌతిక శరీరము కాదు, పంచ తన్మాత్రల శరీరం అది. ఇది చెప్పడానికి ఆ రెండు ఘట్టములు కూడా. అంచేత భగవంతుడు అలా అవతారాలెత్తేది జీవుల వల్లే కాదు. అతోర్జాయాగుంశ పురుష పాదోస్య విశ్వభూతాని వేదం చెప్పింది. భగవంతుడు జన్మించాడు, ఆవిర్భవించాడంటే మామూలు మాట కాదు. ఈ సకల ప్రపంచము ఒకటి బై నాలుగవ వంతు మాత్రమే, ప్రపంచం కాదు, సృష్టి అంతా. మూడు భాగాలు అక్కడ పరమాత్మ దగ్గరే ఉన్నది. అలాంటి గొప్పతత్వం కలిగిన వాడు. ఇదంతా ఎందుకు? రేపొద్దున్న హిరణ్యకశిపుడు ఇదే మాట అంటాడు. ఏమని చెప్పి? అన్నిటా ఉన్నాడన్నాడు భగవంతుడు, నాకెక్కడ కనిపించాడురా, నేను వెతికే ఎక్కడా కనిపించలేదు. ప్రహ్లాదుడు నవ్వి ఎదురు ప్రశ్న అడిగాడు, నాన్న ఉన్నవాడి కోసం వెతికితే వాడు కనిపించలేదా, లేనివాడి కోసం వెతికి లేడని నువ్వు చెప్తున్నావా అన్నాడు. ఇదెక్కడ గొడవ అని అడిగారు హిరణ్యకశిపుడు. ఉన్నవాడి కోసం వెతికి కనిపించలేదంటే నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది, నీకు కనిపించి ఉండకపోవచ్చును, వేరేవాడికి కనిపించవచ్చు కదా, ఎందుకని ఉన్నాడని ఒప్పుకుంటున్నావు. లేదు లేదన్నావు, నువ్వు లేడన్నావు. లేడన్నవాడి కోసం వెతికావంటే నీలాంటి మూర్ఖుడు ఉంటాడా? ఓ గది లోపల పెద్ద పులి లేదు అని తెలుసును, పెద్ద పులి ఎక్కడో ఉందని భూతద్దం పెట్టి వెతికితే వాడంతటి మూర్ఖుడు ఎవడైనా ఉంటాడా? అంచేత నాన్న, నీవు ఉన్నవాడి కోసం వెతికావు, ఆ వెతికినప్పుడు వాడు నీ కంటబట్టలేదు. ఇదే చెప్పింది.